పోలింగ్ సమయంలో ఎవరైనా బోగస్ ఓట్లకు ప్రయత్నిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, ఎన్నికల కేంద్రాల్లో అవాంఛనీయ ఘటనలకు కారణమయ్యే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని Tirupati నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. Tirupati ఎస్వీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన పోలింగ్ సామాన్ల పంపిణీ కార్యక్రమాన్ని Tirupati రిటర్నింగ్ ఆఫీసర్ అదితి సింగ్ ఆదివారం పరిశీలించి తగు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆర్ఓ మీడియాతో మాట్లాడుతూ పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు జాగ్రత్తలు తీసుకున్నామని, సోమవారం ఉదయం ఐదున్నర గంటలకు మాక్ పోలింగ్ జరుగుతుందని, అభ్యర్థులు వారి ఏజెంట్లు ఐదున్నరకు హాజరు కావాలని, వీరెవరూ హాజరు కాకపోతే మరో పదహైదు నిమిషాలు చూసి మాక్ పోల్ నిర్వహిస్తామన్నారు. మాక్ పోల్ అనంతరం ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని, Tirupati అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు లక్షల రెండు వేల ఐదు వందల మూడు మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. Tirupati అసెంబ్లీ పరిధిలో మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ బూత్లు ఉన్నాయని, అన్ని పోలింగ్ బూత్ కేంద్రాల్లోనూ వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని, పోలింగ్ కేంద్రాల్లోనూ బయట కూడా వీడియోలు చిత్రీకరించడం జరుగుతుందన్నారు. పోలింగ్ కేంద్రాల్లో షామియానాలు, త్రాగునీరు, లైటింగ్, ర్యాంపులు, వీల్చైర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో భద్రతా సిబ్బంది విధుల్లో ఉంటారని, అవాంఛనీయ సంఘటనలు ఎక్కడైనా జరిగితే చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, ఓటర్లు తమ గుర్తింపు కార్డులతో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని Tirupati నియోజకవర్గం election returning officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. Tirupati అసెంబ్లీ నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలకు పంపించాల్సిన ఈవీఎంలను, ఇతర పోలింగ్ సామగ్రిని సంబంధిత పోలింగ్ సిబ్బందికి అధికారులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Tirupati అసెంబ్లీ నియోజకవర్గం ఎలక్షన్ ఆఫీసర్లు Tirupati urban M R O Narayana Reddy, election master trainer Chandramouli, Tirupati municipal corporation additional commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah పర్యవేక్షించారు.
అక్కడ స్టార్టింగ్
ఈరోజు స్టార్ట్ చేస్తాము. ఈరోజు నూట అరవై ఏడు నియోజకవర్గంలో జనరల్ ఎలక్షన్కి సంబంధించి distribution of E V Ms and materials polling పార్టీస్కి జరుగుతుంది at S V Arts College. So ఇక్కడ అన్ని విధంగా అరేంజ్మెంట్స్ చేసాము. మనకి ముప్పై నాలుగు సెక్టర్స్ ఉన్నాయి.
పిఎస్ నెంబర్ జీరో ఉన్న, టీమ్ నెంబర్ జీరో ఉన్న, ఈఐడి ఉన్న ఈ లాస్ట్ మైక్రో అబ్జర్వర్ కౌంటర్ లేకపోతే మీరు వెయిట్ చేయండి.
సో ఆ ముప్పై నాలుగు సెక్టర్స్, ముప్పై నాలుగు కౌంటర్స్ పెట్టాము. సెక్టర్ వారీగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము పోలింగ్ పార్టీస్కి.
అక్కడ కూడా లేకపోతే వెయిట్ చేయండి,
ఇక్కడ వాళ్ళకి ఆర్డర్ సర్వింగ్ కూడా చేయడం జరుగుతుంది. మైక్రో అబ్జర్వర్స్ కూడా వస్తున్నారు, వాళ్ళకి కూడా ఆర్డర్ సర్వ్ చేయడం జరుగుతుంది.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి మా, మీకు ఆర్డర్స్ వస్తాయి.
సో ఇక్కడ నుంచి మధ్యాహ్నం ఇక్కడ నుంచి మూవ్ అవుతారు పోలింగ్ పార్టీస్, వాళ్ళు పోలింగ్ స్టేషన్కి రీచ్ అవుతారు. సో అక్కడ ఈరోజు ఎన్ని ఏర్పాట్లు చూస్తారు, ఎలా చేయాలి, ఏ విధంగా అక్కడ ఏర్పాటు చేయాలి రేపు. సో మళ్ళీ రేపు ఫైవ్కి ఫైవ్కి అన్ని సెటప్ చేసి ఫైవ్ థర్టీకి మాక్ పోల్ చేయాల్సి ఉంటుంది. సో ఫైవ్ థర్టీ అందుకే ఆల్ క్యాండిడేట్స్ ఏజెంట్స్ని కూడా మీటింగ్ పెట్టుకొని వాళ్ళ ఏజెంట్స్ని టైంకి రమ్మని చెప్పాము. సో that five థర్టీకి మాక్ పోల్ స్టార్ట్ చేస్తే మనం సెవెన్ కల్లా, సెవెన్ నుంచి మనకి యాక్చువల్ పోల్ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి five thirty mock poll start చేస్తాము.
చెంచురత్నం, సో Chenchuratnam.
ఒకవేళ ఎవరు రాకపోతే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయడానికి ప్రొవిజన్ ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూడా ఎవరు ఏ పార్టీ నుంచి ఎవరు రాలేదు అంటే five forty five sharp start చేసేస్తాము.
సో మళ్ళీ ఈచ్ అండ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా ఆ, పూర్తి చేయడం జరిగింది.
మా రిజర్వ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ orders copy already P S number allot చేసినటువంటి వాళ్ళు ఇండివిజువల్ ఆర్డర్ కాపీ తీసుకోండి.
ర్యాంప్స్ ramps ఉన్నాయి, drinking water ఉంది, టాయిలెట్స్, అన్ని ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది.
First counter.
Verification కూడా సెక్టర్ ఆఫీసర్స్ ద్వారా, ఏఆర్ఓస్ ద్వారా ఆ, చేయడం జరిగింది by doing field visits.
సార్ది మైక్లో మాట్లాడొద్దమ్మా కాసేపు, ప్రెస్ మీట్ ఉంది.
So సో రేపు మనం పోల్కి సంబంధించి ఫర్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనం C A P F half section critical polling station లొకేషన్స్లో ఇస్తున్నాము. దీంతో పాటు నూట పది మైక్రో అబ్జర్వర్స్, నూట పది వీడియోగ్రాఫర్స్, దాంతోపాటు all two seventy four polling స్టేషన్స్లో web casting arrangements ఉన్నాయి. సో రెండు కెమెరాస్ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇక్కడ లైవ్ ఫీడ్ కూడా మనకి ఇక్కడ ఆ, ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాము. దాంట్లో లైవ్ ఫీడ్ కూడా వస్తుంది. సో అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి to ensure conduct of election in free, fair and unbiased manner. ఎక్కడా కూడా ఏదైనా ఇష్యూ ఉంటే స్ట్రిక్ట్గా దాని మీద ఆ, ఆ, చర్యలు తీసుకొని, ఆ, ఏదైనా ఇష్యూ వస్తే, ఎవరైనా అంటే బోగస్ ఓటింగ్కి ట్రై చేస్తే వెంటనే పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేసి క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. సో అందరూ అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఆల్ పోలింగ్ పార్టీస్, దాంతోపాటు సెక్టర్ ఆఫీసర్స్కి కూడా క్లియర్గా to ensure peaceful, fair and free elections. Thank you.